రాజ్యంలో జరిగే వీరుల పోటీల్లో విక్రమ్ ప్రతిభ చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఆ పోటీలలో భాగంగా మాయాగిరిపై జరిగే పోటీలో అనుకోకుండా విక్రమ్, తేజస్విని కలిసి ప్రయాణం చేస్తూ ఉండగా రాక్షస తోడేళ్లకు దగ్గరగా ఉన్న గుర్రం కనిపించింది. ఏ క్షణంలోనైనా గుర్రం మీద తోడేళ్లు దాడి చేసేలా ఉన్నాయి. వాటిని చూసి భయపడిన తేజస్విని విక్రమ్తో, గుర్రం పోతే పోయింది, ఇక్కడ నుండి వెళ్లిపోదాం పదా, ఆ రాక్షస తోడేళ్లు చాలా ఉన్నాయి అని అన్నది. నీ గురించి నీ గుర్రం గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, కాని ఇన్ని తోడేళ్లు ఒకే చోట దొరికాయని నేను ఆలోచిస్తున్నా అని నవ్వుతూ అన్నాడు విక్రమ్. విక్రమ్ ఆత్మవిశ్వాసం చూసిన తేజస్వినికి ఆశ్చర్యం వేసింది. గుర్రం మీదకు దూకడానికి సిద్ధంగా ఉన్న ఆ తోడేళ్లు విక్రమ్ ఉన్న గుర్రం చేసిన అలికిడికి వాళ్ళున్న వైపు చూశాయి. అంతే, వాటి దృష్టి మొత్తం విక్రమ్ వాళ్ల వైపు మారింది. నా మాట విను విక్రమ్, ఒక్క తోడేలును ఎదిరించడమే చాలా కష్టం, అలాంటిది అన్నింటినీ అంటే మన వల్ల కాదు. పోటీలో గెలుపు సంగతి తర్వాత, ముందు మనం ఇక్కడ నుండి ప్రాణాలతో బయటపడటం ముఖ్యం అని అంది తేజస్విని. అప్పటికే విక్రమ్ వీరబాహు ఇచ్చిన విల్లు తీసి ఆకాశంలోకి గురిపెట్టాడు. దాడికి వస్తున్న ఆ తోడేళ్ల పైకి కాకుండా గాల్లోకి ఎక్కుపెట్టడంతో నిర్ఘాంతపోయింది తేజస్విని. కూరలు బయటపెట్టి కోపంగా చూస్తూ భయంకరంగా ఉన్న తోడేళ్లను చూస్తే ఏ మనిషికైనా భయంతో ఒళ్లు బిగదీసుకుపోతుంది. ఒకవేళ తేజస్విని ఒంటరిగా ఉండి ఉంటే మరో ఆలోచన లేకుండా అక్కడ నుండి గుట్టు చప్పుడు కాకుండా వెళ్లిపోయేది. ఈ కొండపైకి వచ్చిన వీరులలో ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయింది వీటి చేతుల్లోనే. మిగిలిన జంతువులాగా ఇవి ఒంటరిగా కాక గుంపుగా ఉంటాయి. అందుకే ఎవరూ వీటి జోలికి వెళ్లరు. వీటిని చంపితే వచ్చే విలువ కూడా చాలా ఎక్కువ. విక్రమ్ తేజస్వినుల మీద తోడేళ్లు దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అవి దగ్గరగా వస్తూ ఉండగా విల్లు నుండి బాణాన్ని ఆకాశంలోకి వదిలాడు విక్రమ్. విల్లు నుండి సింహం గాండ్రింపు శబ్దంతో బయటకు వచ్చిన ఆ బాణం ఆకాశంలోకి చేరింది. అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక పైకి చూసింది తేజస్విని. సింహం గాండ్రింపు శబ్దానికి తోడేళ్లు కూడా ఆకాశం వైపు చూస్తూ ఉన్నాయి. ఆకాశంలోకి వెళ్లిన ఆ బాణం పది సింహాలుగా మారిపోయి నేరుగా తోడేళ్లపైకి దూసుకువచ్చాయి. అది చూసి తేజస్విని కళ్లు పెద్దవయ్యాయి. ఇది ఎలా సంభవం? విక్రమ్కు ఈ విద్య తెలిసే అవకాశం లేదు. విక్రమ్కే కాదు, ప్రస్తుతం భూమి మీద ఉన్న మానవుల్లో ఎవరికీ ఈ విద్య తెలిసే అవకాశం లేదు అని మనసులో అనుకుంటూ ఉండగానే తోడేళ్ల దగ్గరగా వెళ్లిన ఆ సింహాలు మళ్లీ పెద్ద బాణాలుగా మారిపోయి నేరుగా వెళ్లి ఆ తోడేళ్ల తలలో గుచ్చుకున్నాయి. ఏం జరిగిందో వాటికి తెలిసేలోపు అవన్నీ ప్రాణాలు కోల్పోయి నేల మీద పడ్డాయి. తను చూస్తుంది నిజమా భ్రమా అర్థం కాక బొమ్మలా నిలబడి చూస్తూ ఉంది తేజస్విని. పూర్వకాలంలో మహాయోధులు ఇలాంటి అస్త్రం ప్రయోగించేవారని విన్నది. అలాంటిది ఈ క్షణం విక్రమ్ ఉపయోగించాడు. ఇదెలా సాధ్యం అనేది నమ్మలేకపోతోంది. ఒక్క తేజస్విని మాత్రమే కాదు, విక్రమ్ను హతమార్చాలని వారి వెనుకే వచ్చిన బసవ మిగిలిన వాళ్లకి కూడా చెమటలు పట్టాయి. విక్రమ్ వీరుడైనా సరే ఏదోలా మాయ చేసి అతన్ని చంపవచ్చని ధైర్యంగా ఇక్కడ దాకా వచ్చారు. కాని ఈ మాయాగిరిపైన విక్రమ్ వీరత్వం చూసిన తర్వాత వారి వెన్నులో భయంతో వణుకు వచ్చింది. విక్రమ్ జోలికి వెళితే అతను తమను ప్రాణాలతో వదులుతాడా అనే భయంతో బసవ కూడా గుటకలు మింగాడు. ఇక మనకి వేరే మార్గం లేదు, విక్రమ్ను నేరుగా యుద్ధం చేసి గెలవలేము, దొంగ దెబ్బ తీయాల్సిందే అని అన్నాడు మహాబలుడు. తోడేళ్లు నేల మీద పడటంతో గుర్రం దిగిన విక్రమ్ తేజస్విని వైపు చూస్తూ ముద్ర ఇమ్మని అడిగాడు. ఆశ్చర్యం నుండి ఇంకా బయటకు రాని తేజస్విని ఎందుకు ఏంటి అని అడగకుండా ముద్రను విక్రమ్కి ఇచ్చింది. దాన్ని తీసుకుని వెళ్లిన విక్రమ్ చనిపోయిన రాక్షస తోడేళ్ల మీద తమ ముద్రలు వేసి వచ్చాడు. అప్పటికి తేరుకున్న తేజస్విని నా గుర్రం అంటూ అక్కడే ఉన్న ఆమె గుర్రం దగ్గరికి వెళుతుండగా ఆ గుర్రం టక్కున నేల మీద పడిపోయింది. ఏం జరిగిందో అర్థం కాక విక్రమ్ వైపు చూసింది తేజస్విని. నీ గుర్రాన్ని పాము కాటేసింది అంటూ గుర్రం మీదకెక్కాడు విక్రమ్. ఎప్పుడు అని బాధగా అడిగింది. మనం తోడేళ్ల గురించి ఆలోచిస్తూ ఉన్న క్షణంలో అని అంటూనే వచ్చి గుర్రం ఎక్కమని తేజస్వినికి సైగ చేశాడు విక్రమ్. తేజస్విని గుర్రం ఎక్కిన తర్వాత గుర్రాన్ని ముందుకు ఉరికించాడు విక్రమ్. వాళ్లను అనుసరిస్తూ బసవ వాళ్లు కూడా వెళ్లారు. అయినా ఇంకా ఈ వేట అవసరమా? ఆ రాక్షస తోడేళ్లను చంపావు కదా, అవి చాలు నువ్వు గెలవడానికి అని తేజస్విని అనటంతో, ఇప్పటి వరకు నేను వాడింది సరదా ఆట, ఇకపైన నేను చేసేదే అసలైన వేట అని అన్నాడు విక్రమ్. అంటే ఏంటి, నాకు అర్థం కాలేదు అని తేజస్విని అనగానే చూస్తూ ఉండు అంటూ గుర్రాన్ని ఆపాడు విక్రమ్. దాదాపుగా మాయాగిరి మధ్యలోకి వాళ్ళొచ్చారు. గుట్టలు పొదలతో చాలా దట్టంగా ఉంది ఆ అడవి. అదంతా చూసిన తేజస్విని, ఇక్కడ ఎక్కువసేపు ఉండటం మంచిది కాదు విక్రమ్, మృగరాజులు ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాయని విన్నాను అని అంది. అయితే మరీ మంచిది అంటూ గుర్రాన్ని తీసుకెళ్లి ఒక చెట్టు దగ్గర వదిలేసి తేజస్విని వైపు తిరిగి, నీకు అభ్యంతరం లేకపోతే ఏదైనా చెట్టు మీద జాగ్రత్తగా కూర్చోగలవా? మళ్లీ నేను రమ్మని వరకు కిందికి రావద్దు, ఇక్కడ ఏం జరిగినా సరే కిందకి దిగి రాకు, సరేనా అని అన్నాడు. ఎందుకు ఏంటని అడగకుండా, నువ్వు బ్రతికుంటే ఇద్దరం కలిసి వెళ్దాం, లేదంటే నీ గుర్రం తీసుకుని నేను వెళ్లిపోతా అంటూ దగ్గరలో ఉన్న ఒక పెద్ద చెట్టుపైకెక్కి కూర్చుంది. పైన కూర్చుంది కాని మనసులో మాత్రం భయం భయంగా ఉంది. ఆమె అలా ఉండగానే ఆయుధాలు తీసుకున్న విక్రమ్ నెమ్మదిగా ఒక పెద్ద బండచాటుకు వెళ్లి కూర్చున్నాడు. అడవంతా చాలా నిశ్శబ్దంగా, కనీసం ఆకులు చేసే చప్పుడు కూడా లేకుండా ఉంది. ఆ నిశ్శబ్దమే భయం పుట్టిస్తున్న సమయంలో గుర్రాల శబ్దం వినిపించడంతో అటువైపు చూసింది తేజస్విని. మహాబలుడు, బసవ మరో నలుగురితో కలిసి అక్కడికి వచ్చారు. ఈ పోటీలో ఎవరికి వారే పోటీ పడతారు. అలాంటిది ఏదో సరదాగా వేటకు వచ్చినట్లు అందరూ కలిసి ఉండటం, పైగా వాళ్లు జంతువులను వేటాడడానికి వచ్చినట్టు కాక ఎవరికోసమో వెతుకుతున్నట్టు అనిపించడంతో చెట్టు మీద గుబురు కొమ్మల మధ్య శబ్దం చేయకుండా కూర్చుంది. విక్రమ్ గుర్రం దగ్గరికి వచ్చిన బసవ అటు ఇటు చూసి, మనం వాళ్లను అనుసరిస్తున్నామని వాళ్లకు అనుమానం వచ్చుంటుంది యువరాజా అని మహాబలుడితో అన్నాడు. చుట్టూ పరికించి చూసిన మహాబలుడు, వాళ్ళకి అనుమానం వచ్చినా మనం వెనక్కి తగ్గేది లేదు, వాడిని అవసరమైతే వాడితో ఉన్నదాన్ని కూడా సంహరిద్దాం అని అన్నాడు. ఆ మాటలు విని తేజస్విని నిర్ఘాంతపోయింది. అంటే విక్రమ్కి ఇది ముందే తెలుసా? ఇప్పుడు విక్రమ్ వీళ్ల దగ్గర నుండి ఎలా తప్పించుకుంటాడు అని మనసులో అనుకుంటూ విక్రమ్ కోసం చుట్టూ చూసింది. కాని ఆమెకి ఎక్కడా అతడు కనబడలేదు. తేజస్విని ఎక్కి కూర్చున్న చెట్టు కిందే బసవ, మహాబలుడు నిలబడ్డారు. మీరు నలుగురు నాలుగు దిక్కులకు వెళ్లి చూడండి, వాడు కనపడగానే మరో ఆలోచన లేకుండా చంపేయండి, మా అనుమతి కోసం ఎదురు చూడకండి అంటూ పక్కన ఉన్న నలుగురిని ఆజ్ఞాపించాడు బసవ.
తమరి ఆజ్ఞ అంటూ ఆ నలుగురు నాలుగు వైపులా వెళ్లారు. వాళ్లు వెళ్లటమైతే వెళ్తున్నారు, కాని వారి మనసులో తెలియని భయం ఆవహించి ఉంది. ఒక్కో అడుగు జాగ్రత్తగా వేసుకుంటూ నెమ్మదిగా వెళ్తున్నారు. పైనుండి వాళ్లను చూస్తున్న తేజస్వినికి వాళ్లు లోలోపల ఎంత భయపడుతున్నారో స్పష్టంగా అర్థమవుతోంది. కాని వాళ్లు ఆ అడవిలో తిరిగే మాయ మృగాల గురించి భయపడుతున్నారా లేక విక్రమ్ గురించా అనేది మాత్రం అర్థం కాలేదు. ఆ నలుగురిలో ఒకడికి చెట్ల పొదల మధ్య ఏదో అలికిడి వినిపించటంతో అదేంటా అని జాగ్రత్తగా పరిశీలిస్తూ ఒరలోంచి కత్తి తీస్తుండగా ఆ పొదల పైనుండి అతడి మీదకి పులి దూకింది. పులి పంజా దెబ్బకు గాయమై కత్తి చేజార్చుకున్న అతను ప్రాణభయంతో దొరా కాపాడండి, యువరాజా కాపాడండి అంటూ అరుస్తూ వెనక్కి తిరిగి పరిగెత్తబోయాడు. దూరం నుండి ఇదంతా గమనిస్తున్న విక్రమ్ తన బాణంతో పులి తలను రెండుగా చీల్చేశాడు. వీళ్లకు కాస్త దూరంగా ఉన్న బసవ, మహాబలుడు అతని అరుపులు సహజమే అన్నట్టుగా కాస్త కూడా జాలి లేకుండా విక్రమ్ కోసం వెతకసాగారు. నిర్జీవంగా పక్కనే పడిపోయిన పులిని చూసి ఆశ్చర్యపోయిన ఆ మొదటివాడు తనని కాపాడింది ఎవరా అని చుట్టూ చూసి అది విక్రమ్ అని గుర్తించి తనని ప్రాణాలతో వదిలేశాడని అర్థం చేసుకుని బ్రతుకు జీవుడు అనుకుంటూ లేచి దేవుడికి దండం పెట్టుకుని వెళ్లిపోయాడు. మొదటి వ్యక్తి అరుపులు విన్న మిగిలిన ముగ్గురు భయంతో ఒక చోటకు చేరారు. ఆ క్షణం వారికి అక్కడ ఉండే జంతువుల కంటే విక్రమ్ విషయమే ఎక్కువ భయం కలిగిస్తూ ఉంది. ఆ ముగ్గురిలో ఒకరు విల్లు, మరొకరు కత్తి, ఇంకొకరు బల్లెం పట్టుకుని సిద్ధంగా ఉన్నారు. ఎటు నుండి ఏ చిన్న శబ్దం వచ్చినా వాళ్ల గుండెలు అదిరిపడుతున్నాయి. వాళ్లకు ఇరవై అడుగుల దూరంలో చెట్టు చాటున నిలబడ్డ విక్రమ్ వారి వైపు విల్లు ఎక్కుపెట్టి ఉన్నాడు. ఇదంతా చెట్టు మీద నుండి చూస్తున్న తేజస్వినికి చాలా సరదాగా అనిపిస్తుంది. కాని ఆ ముగ్గురికి మాత్రం భయంతో చెమటలు పడుతున్నాయి. అంతలో వారి పక్కన ఉన్న పొద నుండి శబ్దం రావడంతో అటువైపు బాణం వదిలాడు మరో వ్యక్తి. ఈలోగా విక్రమ్ వారి చేతుల్లో ఉన్న ఆయుధాలను ఒకే బాణంతో కింద పడేలా చేసి ఏం జరిగిందో వాళ్లు గమనించేలోగా వాళ్లని గాయపరిచాడు. వాళ్లను విక్రమ్ చంపాలనుకోలేదు, కేవలం బెదిరించాలనే అలా చేశాడని తేజస్వినికి అర్థమైంది. చేతుల్లోని ఆయుధాలు నేలమీద పడిపోయాక తమ ప్రాణం కూడా పోతుందేమో అని భయపడ్డ ఆ ముగ్గురు మోకాళ్ల మీద కూలబడి రెండు చేతులు గాల్లోకి ఎత్తి నమస్కరిస్తూ, వీరాది వీరా, జగదేక వీరా, మీ ప్రతాపం ముందు మేము నిలబడలేము. పైవాళ్ల ఆదేశాల మేరకు మరో గత్యంతరం లేక మిమ్మల్ని సంహరించటానికొచ్చాము. దయచేసి మమ్మల్ని క్షమించి మాకు ప్రాణభిక్ష పెట్టండి. ఈ ప్రాణాలు ఉన్నంత వరకు మీకు విశ్వాసులుగా ఉంటాము అన్నారు ఏడుపు భయం కలిసిన గొంతుతో. వాళ్లకు అభయం ఇస్తున్నట్టు ఒక బాణం వచ్చి వారి ముందు నేలలో గుచ్చుకుంది. ధన్యోస్మి జగదేక వీరా, ధన్యోస్మి అని ముగ్గురు అక్కడి నుండి బ్రతుకు జీవుడా అనుకుంటూ వెళ్లిపోయారు. అలా వెళ్లిపోతున్న వాళ్లను చూసిన బసవ, ఇలాంటి పిరికి పందల్ని ఎలా ఎన్నుకున్నారు యువరాజా అని ఆవేశంతో ఊగిపోయాడు. నువ్వొక్కడివే విక్రమ్ని ఎదుర్కోగలవా అని బసవ ముఖంలోకి చూస్తూ అడిగాడు మహాబలుడు. ఆ ప్రశ్నకి సమాధానం ఇవ్వడానికి తడబడ్డాడు బసవ. అతనికి తెలుసు విక్రమ్ని ఎదిరించి నిలబడలేనని.
నీకు సమాధానమిచ్చే ధైర్యం కూడా లేదు కదా. ఇప్పుడు అర్థమైందా వాళ్ళు ఎందుకు పారిపోతున్నారు అని అన్నాడు మహాబలుడు. ఇన్నాళ్లు మహాబలుడు అంటే కోపిష్టి, మూర్ఖుడు, ఆలోచన లేనివాడు, తొందరపాటు ఎక్కువ, ముందు వెనుక ఆలోచన లేకుండా మొండిగా దూసుకుపోతాడు, బలముంది కాని బుద్ధి లేనివాడు అనుకున్నాడు బసవ. కాని ఇప్పుడు అతని ఆలోచన విధానం చూసి ఆశ్చర్యపోయాడు. ఇప్పుడేం చెయ్యాలి? ఓటమి ఒప్పుకుని వెనక్కి తగ్గి వెళ్లాల్సిందేనా అని మహాబలుడి వైపు చూస్తూ అడిగాడు బసవ. అతను సమాధానం ఇచ్చేలోగా పెద్ద శబ్దం చేస్తూ వారి పక్కన ఉన్న చెట్టు మీద నుండి వారి ముందుకు దూకాడు విక్రమ్. విక్రమ్ను చూడగానే బసవ అద్దిరిపడి ఒక అడుగు వెనక్కి వేశాడు. ఇద్దరినీ నవ్వుతూ చూసిన విక్రమ్, సోదరా, వేటకి వచ్చిన వాళ్లు వేట చేయకుండా ఇక్కడ మంతనాలు పెట్టారేంటి అని అడిగాడు. మేము పోటీలో పాల్గొనడానికి రాలేదు. అపాయంలో పడిన వీరులకు అవసరమైతే రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం అని నవ్వుతూ అన్నాడు మహాబలుడు. ఒక్క క్షణం తీక్షణంగా మహాబలుడి ముఖంలోకి చూసి మరుక్షణం గట్టిగా నవ్వేసి, అయితే మరి మీ అనుచరులు ఎందుకు పాపం పారిపోయారు అని అడిగాడు విక్రమ్. విక్రమ్ కావాలని తమను ఆట పట్టిస్తున్నాడని గుర్తించిన బసవ, విక్రమ్, ఎదురుగా ఉన్నది మొదటి యువరాజువారు, మీరు మీ హద్దులు తెలుసుకుని మాట్లాడటం మంచిది అంటూ ఇంకా ఏదో చెప్పబోతుండగా కత్తి తీసి బసవ గొంతు మీద పెట్టాడు విక్రమ్. ఆ చర్యకు దిగ్భ్రాంతి చెందిన మహాబలుడు తన కత్తి తీయబోతే మెరుపు వేగంతో ఆ కత్తిని తన కత్తితో కింద పడేలా కొట్టి బసవ వైపు తిరిగి, హద్దు మర్చిపోతున్నది నువ్వా నేనా? నీ ఎదురుగా ఉన్నది కూడా యువరాజే, అది మర్చిపోయి పేరు పెట్టి పిలుస్తున్నావేంట్రా అన్నాడు కోపంగా. బసవ భయంతో మహాబలుడి వైపు కాపాడమన్నట్లుగా చూశాడు. మహాబలుడు కూడా నిస్సహాయంగా నిలబడిపోయాడు. అన్నగారు చేయాల్సిన పనే నేను చేశాను, అందుకే అన్నగారు మౌనంగా ఉన్నారు. ఇక ఆయన నీకెలా సహాయం చేస్తారులేగాని ముందు నీ సంగతేంటో చెప్పు అంటూ బసవ వైపు తిరిగాడు విక్రమ్. ప్రస్తుత పరిస్థితుల్లో విక్రమ్ను ఎదిరించి గెలవలేమని బసవకి అర్థమై మౌనంగా ఉండిపోయాడు. అప్పుడే నన్నేమని పిలవాలి అంటూ కత్తిని గొంతు మీద మళ్లీ పెట్టి అన్నాడు విక్రమ్. విక్రమ్, విక్రమ్ యువరాజా అని గుటకలు మింగుతూ అన్నాడు బసవ. ఏది మళ్లీ గట్టిగా అరుస్తూ చెప్పు అని కత్తిని అతని మెడ మీద నుండి తీస్తూ అడిగాడు విక్రమ్. గట్టిగా ఊపిరి పీల్చుకున్న బసవ విక్రమ్ యువరాజా, విక్రమ్ యువరాజా అని గట్టిగా అరిచాడు. అది ఇకపై నేను ఎప్పుడు ఎక్కడ నీకు ఎదురుపడినా ఇలాగే అరవాలి, అర్థమైందా? ఇక ఇప్పుడు నువ్వేం చేస్తావంటే మా అన్నయ్యని జాగ్రత్తగా కోటకు తీసుకువెళ్ళాలి. అలాగే ఈ పోటీలు ముగిసే వరకు మీరిద్దరూ నాకు కనపడకూడదు. ఇక నువ్వు కోటకు వెళ్లే వరకు విక్రమ్ యువరాజా జయహో అంటూ వెళ్ళాలి అని ఆజ్ఞాపించాడు. ఎంత కోపం వస్తున్నా ఆ కోపాన్ని అణుచుకుని ఇద్దరూ తలదించుకున్నారు. నాకు వేటకు సమయం ఎక్కువ లేదు, మీరు వెళ్ళండి అని తేజస్విని వైపు వెళ్లాడు విక్రమ్. బసవ అయిష్టంగానే విక్రమ్ యువరాజ జయహో అని అరుస్తూ ముందుకు నడిచాడు. తేజస్విని కోసం చెట్టు దగ్గరకు వెళ్లిన విక్రమ్ అక్కడి పరిస్థితి చూసి నిర్ఘాంతపోయాడు. అక్కడేం జరిగింది? తేజస్వినికి ఏమైంది?